Hi hello, welcome to the session. ఈ సెషన్లో లేదా ఈ వీడియోలో బ్రేకింగ్ మెథడ్స్ చూద్దాం. బ్రేకింగ్ మెథడ్స్ అంటే మోటార్ని మనం బ్రేక్ చేయాలి. బ్రేకింగ్ అంటే ఆపడం, అంటే తిరిగే మోటార్ని ఆపాలి. ఇందాక డిస్కస్ చేసింది స్పీడ్ కంట్రోల్ మెథడ్స్, స్పీడ్ని పెంచడం తగ్గించడం మాత్రం చేసినాం. ఇప్పుడు మనం మోటార్ని ఆపాల్సి ఉంటుంది. ఎవ్రీ టైం మోటార్ ఒకే వేగంతో తిరగడము మనకి అవసరపడకపోవచ్చు. ఒక్కోసారి మోటార్ని స్టాప్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి అది స్టాప్ చేయాలంటే మనము బ్రేకింగ్ మెథడ్స్ చూడాలి. ఆ బ్రేకింగ్ మెథడ్లలో మనకి ఎన్ని మెథడ్లు ఉన్నాయంటే మనకు త్రీ మెథడ్స్ ఉన్నాయి. బ్రేకింగ్ మెథడ్స్ ఎన్ని ఉన్నాయి? త్రీ మెథడ్స్ ఉంటాయి. మొత్తం మూడు రకాల పద్ధతులు ఉంటాయి మనం బ్రేకింగ్ చేయడానికి, రైట్. అందులో మొదటిది ఏంటంటే dynamic braking. Dynamic braking. Next వచ్చేసి ప్లగ్గింగ్. మూడోది వచ్చేసి రీజనరేటివ్ బ్రేకింగ్. మన మోటార్లకి ఈ మూడు రకాల పద్ధతులు. మొదటిది ఏంటి అంటే, మొదటిది వచ్చేసి మనకి ఏంటిది? Dynamic braking. Dynamic braking. రెండవది వచ్చేసి ప్లగ్గింగ్. మూడోది వచ్చేసి రీజనరేటివ్ రీజనరేటివ్ బ్రేకింగ్. మూడు రకాల బ్రేకింగ్ పద్ధతులు ఉంటాయి. ఒక్కొక్క బ్రేకింగ్ పద్ధతి చూద్దాం. మనకున్న మోటార్లు ఎన్ని? ఒకటి షంట్ మోటార్, ఒకటి సిరీస్ మోటార్. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే డైనమిక్ బ్రేకింగ్ చూద్దాం. సో డైనమిక్ బ్రేకింగ్, ఈ డైనమిక్ బ్రేకింగ్లో మీనింగ్ ఏంటి అంటే ఫస్ట్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇది వచ్చేసి shunt motor, right, shunt motor. Next వచ్చేసి ఈ వైపు నేను సిరీస్ మోటార్ తీసుకుంటున్నా. అంటే షంట్ మోటార్కి సిరీస్ మోటార్కి సంబంధించిన డైనమిక్ బ్రేకింగ్ చూద్దాం, రైట్. ఇందులో కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఇది వచ్చేసి టెర్మినల్ వోల్టేజు, ఇది వచ్చేసి లైన్ కరెంటు, ఇది వచ్చేసి ఆర్మేచర్ కరెంటు, ఇది ఫీల్డ్ కరెంటు, ఇది వచ్చేసి ఫీల్డ్ రెసిస్టెన్సు, ఇది ఆర్ఏ, ఇది వచ్చేసి ఈబీ, రైట్. సో ఇది ఆల్రెడీ డిస్కషన్ చేసిందే. సేమ్ అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి ఈబీ, ఆర్ఏ, ఇది ఆర్ఏసి, ఇది line current, field current plus armature current, అన్ని కరెంట్లు సమానం. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే డైనమిక్ బ్రేకింగ్ చేయబోతున్నాం. ఈ డైనమిక్ బ్రేకింగ్లో ఏం చేస్తాము అంటే, ఈ డైనమిక్ బ్రేకింగ్ పద్ధతిలో ఏం చేస్తామంటే ఫస్ట్ సప్లైని తీసేస్తాం. ఏం చేస్తాం? సప్లైని తీసేయాలి.
సప్లై తీసేస్తాం. సప్లై తీసేసి ఏం చేస్తామంటే సప్లై ప్లేస్లో ఒక రెసిస్టర్ని కలుపుతాం. సప్లై ప్లేస్లో ఏం చేస్తాం, ఒక రెసిస్టర్ని కలుపుతాం. ఇది షంట్ మోటార్లో. సేమ్ ఈడ కూడా అంతే, ఈడ కూడా సప్లై తీసేసి ఒక రెసిస్టర్ కలుపుతాం. ఎప్పుడైతే ఫస్ట్ సప్లై ఇచ్చినప్పుడు ఇది మోటార్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే సప్లై తీసేస్తామో సప్లై తీసేయడంతోనే ఓన్ మూమెంటంతో, దానికి ఉన్న ఇనర్షియా వల్ల ఓన్ మూమెంటంతో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే కరెంటు ఇప్పటిదాకా కరెంట్ ఇలా వచ్చింది కాబట్టి ఇప్పుడు కరెంటు పైకి వెళ్తుంది. అంటే ఇంత ముందుకు వచ్చిన అంటే ఇంత ముందుకు ఏదైతే కరెంట్ వస్తుందో దానికి వ్యతిరేక దిశలో కరెంట్ వస్తుంది. ఇంత ముందుకు ఆర్మేచర్ కరెంటు మెషిన్ లోపలికి ఇలా వచ్చింది కాబట్టి ఎప్పుడైతే ఆర్మేచర్ కరెంట్ రివర్స్ అయిందో టార్క్ కూడా రివర్స్ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మోటార్ అనేది డీ యాక్సలరేటింగ్ అవుతుంది, అంటే మోటార్ యొక్క వేగం తగ్గడం స్టా స్టార్ట్ అవుతుంది. సేమ్ ఇక్కడ కూడా అదే లాజిక్, సప్లై తీసేయాలి, సప్లై ప్లేస్లో రెసిస్టర్ పెట్టాలి. దీన్నే మనం ఏమంటామంటే ఆర్ ఎక్స్టర్నల్ అంటాం. అంటే ఇప్పటిదాకా ఇంతకుముందు కరెంట్ ఎలా ఉండే, ఇంతకుముందు కరెంట్ వచ్చేసి ఇటు నుంచి ఇటువైపు ఉండే, ఇప్పుడు కరెంట్ ఎట్లా ఉంది అంటే ఇప్పుడు కరెంట్ వచ్చేసి ఇలా రెసిస్టర్ గుండా ఉంది. అంటే కరెంట్ యొక్క డైరెక్షన్ మారింది కదా. ఎప్పుడైతే కరెంట్ యొక్క డైరెక్షన్ మారిందో అప్పుడు ఏమవుతుంది, మనకి టార్క్ అనేది రివర్స్ అవుతుంది. అప్పుడు మోటార్ అనేది బ్రేకింగ్ మోడ్కి వెళ్ళిపోతుంటుంది. సేమ్ అదే లాజిక్, ఇంతకుముందుకు కరెంట్ ఎలా ఉండే, నేను వైట్ లైన్స్తో చూపించిన కరెంట్ ఇలా ఉండే, ఇప్పుడు కరెంట్ ఇలా ఉంది. కరెంట్ ఇలా రెసిస్టెన్స్ గుండా రైట్ రివర్స్ డైరెక్షన్లో కరెంట్ తిరుగుతుంది. ఇప్పుడు టార్క్ రివర్స్ అయిపోయింది. రైట్, ఇప్పుడు దీనికి సంబంధించిన బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్ ఎట్లా ఉంటాయో చూద్దాం. బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్ బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్ కనుక అబ్జర్వ్ చేస్తే మనకి ఇది బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్, ఇది షంట్ మోటార్కి సంబంధించిన స్పీడ్ ఈక్వేషన్. ఇది వచ్చేసి ఇదేంది, ఇది స్పీడ్ అంటే సిరీస్ మోటార్కి సంబంధించిన డిస్కషన్ ఇది, అంతే కదా. అంటే సిరీస్ మోటార్ ఎలా ఉంటుంది, సో రెండు భాగాలు చేసుకుంటే మనకు ఫస్ట్ ఏం చేస్తున్నామంటే ఇక్కడ చూడండి క్యారెక్టరిస్టిక్స్ చూద్దాం. సో డైనమిక్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయో చూద్దాం. షంట్ మోటార్కి మరియు సిరీస్ మోటార్కి మధ్యలో డైనమిక్ క్యారెక్టరిస్టిక్స్ ఎట్లా ఉంటాయో చూద్దాం. రైట్, ఫస్ట్ యూజువల్గా మనకి ఇది ఒక కాన్స్టెంట్ వేగం అనుకుందాం, ఇది ఒక డ్రాప్తో వచ్చిన ఈ వేగం దగ్గర తిరుగుతుంది. ఇప్పుడు మనకు టార్క్ రివర్స్ అయింది కదా, టార్క్ రివర్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి కరెంట్ ఏమైపోతుంది అంటే రివర్స్ అవుతుంది కాబట్టి ఇప్పుడు స్పీడ్ ఏమవుతుంది, తగ్గుతుంటుంది. ఎక్కడికి తగ్గాలంటే ఆరిజిన్కి తగ్గాలి. ఈ ఆరిజిన్కి తగ్గుతుంది కాబట్టి దీన్ని ఏమంటామంటే dynamic braking characteristics. Shunt motor యొక్క డైనమిక్ బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయంటే స్ట్రైట్ లైన్గా ఉంటాయి. ఓకేనా, స్ట్రైట్ లైన్ లేకపోతే లీనియర్ అంటాం. పాసింగ్ త్రూ ఆరిజిన్ అంటే ఆరిజిన్ గుండా పాస్ అవుతుంటాయి.
Passing through origin. మరి ఇదేలాగా చూస్తాం. ఇది వచ్చేసి మనకు స్పీడ్ ఈక్వేషన్ ఆల్రెడీ తెలుసు కదా. మనకు స్పీడ్ ఈక్వేషన్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. దీనికి ఏదో ఒక ఫైనైట్ మ్యాగ్నిట్యూడ్ దగ్గర అనుకుంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఏమవుతుందంటే ఇలా వస్తుంది. అంటే ఇది స్ట్రైట్ లైన్ కాదు, ఇదేమో నాన్ లీనియర్. అంటే డైనమిక్ క్యారెక్టరిస్టిక్స్ షంట్ మోటార్కి ఎలా ఉంటాయి అంటే లీనియర్ ఉంటాయి, సిరీస్ మోటార్కి నాన్ లీనియర్ ఉంటాయి. బట్ రెండు క్యారెక్టరిస్టిక్స్ ఆరిజిన్ గుండా పాస్ అవుతాయి, passing through origin, passing through origin. అంటే ఏం లేదు, ఇది డైనమిక్ క్యా బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్ షంట్ మోటార్కి సిరీస్ మోటార్కి మధ్య డిస్కషన్ చేస్తున్నాం. సో షంట్ మోటార్ యొక్క బ్రేకింగ్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అంటే స్ట్రైట్ లైన్, అంటే దీన్ని మనం ఏమంటామంటే లీనియర్గా ఉంటాయని చెప్తాం. లీనియర్ మరియు ఆరిజిన్ గుండా పాస్ అవుతాయి. ఇదేమో నాన్ లీనియర్ మరియు ఏమవుతుంది, ఆరిజిన్ గుండా పాస్ అవుతుంది. ఇవి డైనమిక్ క్యారెక్టరిస్టిక్స్ లేదంటే డైనమిక్ బ్రేకింగ్ అని చెప్పాలి. నెక్స్ట్ ఏం చెప్తామంటే ప్లగ్గింగ్ అని చెప్తాం. నెక్స్ట్ ఏం చేస్తాం, ప్లగ్గింగ్. ఈ ప్లగ్గింగ్లో ఏం చేస్తాము అంటే ప్లగ్గింగ్లో ఇక్కడ నేను షంట్ మోటార్ తీసుకుంటున్నా, ఇది షంట్ మోటార్. సో ఈ వైపు నేను సిరీస్ మోటార్ తీసుకుంటున్నా, సిరీస్ మోటార్. ఇది షంట్ మోటార్, ఇది సిరీస్ మోటార్. సో ఇక్కడ మనము ప్లగ్గింగ్ చేయాలి. ప్లగ్గింగ్ అంటే ఏం చేస్తున్నాం అంటే సప్లైని తీసేయాలి, సప్లైని తీసేయాలి. సప్లైని తీసేసి ఏం చేయాలి అంటే రివర్స్లో కలపాలి. ప్లగ్గింగ్లో ఏం చేస్తామంటే సప్లైని తీసేసి ఏం చేస్తామంటే రివర్స్లో కలుపుతాం. ఎట్లా రివర్స్లో కలుపుతాం ఇక్కడ చూడండి, ఇలా ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే కరెంట్ ఇప్పటిదాకా ఇలా వచ్చింది కాబట్టి ఇప్పుడు కరెంట్ రివర్స్ డైరెక్షన్లో వస్తుంది కాబట్టి టార్క్ ఆటోమేటిక్గా రివర్స్ అవుతుంది. సేమ్ అదే లాజిక్ ప్రకారం ఇక్కడ కూడా ఏం చేస్తామంటే సప్లైని రివర్స్ చేయాలి. సప్లైని ఏం చేయాలి, రివర్స్. ఎట్లా రివర్స్ చేస్తాం చూడండి ఒకసారి, రైట్. సో సప్లైని రివర్స్ చేయాలి. రివర్స్ చేసినప్పుడు ఇలా కలుపుతాము, ఇలా కలిపి ఇది వచ్చేసి ఇలా కలుపుతాం. ఇలా కలిపి మనం సప్లైని మళ్ళీ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. అంటే టెర్మినల్ వోల్టేజ్ ఉంటుంది, టెర్మినల్ వోల్టేజ్ ఉంటుంది. కాకపోతే ఇలా సడన్గా కలిపినప్పుడు ఏమవుతుందంటే మెషిన్లకు రివర్స్ కరెంట్ ఒక్కసారిగా ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం డైరెక్ట్ కాకుండా ఏం చేస్తామంటే ఒక రెసిస్టర్ సహాయం చేత కలపాలి. ఎలా కలపాలి? ఒక రెసిస్టర్ ఒక రెసిస్టర్ సహాయం చేత కలపాలి. అలా కలపడం వల్ల మనకి ఏమవుతుందంటే మనము మెషిన్ని హై కరెంట్ స్టార్టింగ్ కరెంట్స్ నుంచి మనము ఎంటర్ చేయ అంటే అవాయిడ్ చేయొచ్చు. ఇలా రెసిస్టర్లు కలపాలి. ఇలా రెసిస్టర్ కలుపుతున్నాం కదా, రైట్. సో ఇలా రెసిస్టర్ కలపడం వల్ల మనకి ఏమవుతుందంటే రివర్స్ కరెంట్ ఏదైతే ఉందో అది మనకి డ్యామేజ్ చేయకుండా ఉంటుంది. ఇది ప్లగ్గింగ్. ప్లగ్గింగ్లో ఏం చేస్తున్నామంటే టర్మినల్స్ని రివర్స్ రివర్స్ చేస్తాం. అంటే ఇంతకుముందుకు టర్మినల్స్ని ఏం చేసినామంటే సప్లై తీసేసి రెసిస్టర్ కలిపినాం. ఇప్పుడు ఏం చేస్తున్నాము, సప్లైని రివర్స్ చేస్తున్నాం. అంటే సప్లై తీసేయట్లేదు, అట్లనే ఉంటుంది, కాకపోతే రివర్స్ డైరెక్షన్లో కలుపుతున్నాం, రైట్? సో దీనికోసం మనం క్యారెక్టరిస్టిక్స్ చూద్దాం. ప్లగ్గింగ్ క్యారెక్టరిస్టిక్స్ కనుక అప్లై చేస్తే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్లగ్గింగ్ క్యారెక్టరిస్టిక్స్ ఇది యాక్చువల్గా మోటార్ తిరిగే వేగం అనుకుందాం, రైట్? సో ఇట్లా వస్తుంది ఇది. ఇప్పుడు ప్లగ్గింగ్లో ఏం జరుగుతుంది, సప్లై ఉంది, సప్లై స్టిల్ ఉంది. ఎప్పుడైతే మోటార్ యొక్క వేగం జీరో అవుతుందో మళ్ళీ ఇది రివర్స్ డైరెక్షన్లో తిరగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది సున్నాకి రాదు. సున్నాకి రాదు కాబట్టి మనకి ఎప్పుడైతే మోటార్ యొక్క స్పీడ్ సున్నా అవుతుందో అప్పుడే మనం మాన్యువల్గా స్విచ్ని ఆఫ్ చేయాలి. సో ఇలాగా ఇదిలాగా కాదు, ఇందులో ఏం జరిగింది, సున్నాకి వచ్చేస్తుంది డైరెక్ట్, ఇందులో సున్నాకి వచ్చేస్తుంది. అందుకోసమనే ఇవి పాసింగ్ త్రూ ఆరిజిన్ ఈ రెండు క్యారెక్టరిస్టిక్స్. కానీ ఇందులో అలా ఉండదు, ఎందుకంటే రివర్స్ డైరెక్షన్లో తిరగడం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం దీంట్లో కనుక చూస్తే ఇక్కడ నుంచి ఏమవుతుందంటే లీనియరే ఉంటుంది, లీనియరే ఉంటుంది కానీ not passing through, అంటే linear but not passing through origin, not passing through origin. ఇంకా ఇది కూడా సేమ్ అలాగే అదే కాన్సెప్ట్ మనకు ఇలా ఉంటుంది కాబట్టి ఇది ఒక పర్టికులర్ దగ్గర అనుకుంటే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి non linear not passing through origin. చాలా ఇంపార్టెంట్ టర్మ్స్ ఇవి, ఓకేనా? ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కాన్సెప్ట్ ఏంటి అంటే డైనమిక్ క్యారెక్టరిస్టిక్స్ కనుక చూస్తే dynamic characteristics passing through origin, ఇది స్ట్రైట్ లైన్ ఉంటుంది, ఇది స్ట్రైట్ లైన్ ఉండదు, అంటే లీన్ ఇది లీనియర్, అది నాన్ లీనియర్. అదే ప్లగ్గింగ్ క్యారెక్టరిస్టిక్స్ చూస్తే ఎలా ఉంటుంది, రెండు పాస్ అవ్వట్లేదు, రెండు ఆరిజిన్ గుండా వెళ్ళట్లేదు. ఇది straight line but not passing through origin, ఇదేమో non linear but not passing through origin. మొత్తానికైతే ఇవి ప్లగ్గింగ్ అండ్ డైనమిక్ క్యారెక్టరిస్టిక్స్. మరి రీజనరేటివ్ బ్రేకింగ్, మూడో బ్రేకింగ్ ఉంది కదా, మరి ఈ మూడో బ్రేకింగ్ ఏంటంటే యాక్చువల్గా ఇది ఫిజికల్గా బ్రేకింగ్ సెక్షన్ కాదు. దీన్ని ఏం చేస్తామంటే ఇక్కడ మనం ఏం చేస్తాము అంటే రీజనరేటివ్లో ఒక్కోసారి మనం వెహికల్ని మనం వెహికల్ ఒకసారి డౌన్వర్డ్స్లో నడుపుతున్నాం అనుకోండి, కార్ని కానీ బైక్ని కానీ ఇట్లా డౌన్వర్డ్స్లో నడిపితే మనం యాక్సిలరేటర్ తీసేస్తాం. ఎందుకంటే ఆ డౌన్వర్డ్స్ వెళ్తున్నప్పుడు ఓన్ మూమెంటం వల్ల అది ఏమవుతుందంటే యాక్సిలరేట్ అవుతుంది. ఈ యాక్సిలరేట్ అవ్వడాన్ని మనం ఏమంటామంటే రీజనరేటివ్ అంటాం. అప్పుడు ఇది సప్లై మీద అంటే సప్లైకి కనెక్ట్ చేసే ఉంటుంది, కానీ సప్లై నుంచి సప్లై అనేది అంటే వోల్టేజ్ అనేది తీసుకోదు. ఈ సప్లై వోల్టేజ్ తీసుకు ఎప్పుడు తీసుకుంటుందంటే ఈ టెర్మినల్ వోల్ట్ అంటే లోపల డెవలప్ అయిన ఈఎంఎఫ్ ఏదైతే ఉందో ఆ ఈఎంఎఫ్ అనేది వీటీ కన్నా ఎక్కువ ఉందనుకోండి, గ్రిడ్ నుంచి ఎలాంటి సప్లై తీసుకోదు. ఒకవేళ ఈబీ అనేది వీటీ కన్నా తక్కువ ఉంది, అప్పుడు వీటి నుంచి ఇటు సప్లై వస్తుంది.
ఒకవేళ రెండు సమానం ఉందనుకోండి, హ్యాంగింగ్ పొజిషన్ అంటాం, అంటే అంటే ఫ్లాటింగ్ అంటాం. అలాంటి టైంలో కరెంట్ తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ ఏది చేయదు. సో ఇది ఎప్పటికీ కనెక్ట్ చేసే ఉంటుంది. దీన్ని రీజనరేటివ్ బ్రేకింగ్ అంటాం. ఏం లేదు, రీజనరేటివ్ బ్రేకింగ్ అంటే ఇప్పటిదాకా చెప్పుకున్నట్టు ఎలాంటి పద్ధతి ఉండదు. ఎప్పుడైతే వెహికల్ డౌన్వర్డ్స్ డైరెక్షన్లో మూవ్ చేస్తున్నామో అప్పుడు మోటార్ ఆటోమేటిక్గా యాక్సిలరేట్ అవుతుంది, లేదంటే సడన్గా లోడ్ తీసేయడం వల్ల యాక్సిలరేట్ అవుతుంది. అలా యాక్సిలరేట్ అయిన దాని నుంచి అది చివరికి మళ్ళీ కరెంటు గ్రిడ్కి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల మనం బ్యాటరీలు స్టోర్ చేసుకోవడం సంథింగ్ అలాంటివి మనం అప్లికేషన్ చేస్తాం. ఓకేనా? ఈ రీజనరేటివ్ బ్రేకింగ్ అనేది సిరీస్ మోటార్కి వేయము, అంటే not applicable, series మోటార్కి అప్లికేబుల్ కాదు. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఈ రీజనరేటివ్ బ్రేకింగ్ అనేది సిరీస్ మోటార్కి అప్లై చేయలేము. ఓకేనా? ఇవి మొత్తానికైతే మోటార్ల యొక్క బ్రేకింగ్ క్యారెక్టర్ అంటే బ్రేకింగ్ మరియు వాటి యొక్క క్యారెక్టరిస్టిక్స్. ఓకేనా? రైట్.